హాయ్ ఫ్రెండ్స్, మెంతు మెలుగు ఉన్నా తెలుసా మీకు? చెప్పు.
Mummy birthday.
Mummy birthday పన్నెండు గంటలు విస్తే చెప్పాలని అస్సలు పడుకోకుండా, వాళ్ళ అమ్మ పడుకున్నా కూడా ఇది పడుకోకుండా మెలకుగా ఉండి లేచి వచ్చి ఇప్పుడు హ్యాపీ బర్త్డే అని చెప్తాను డాడీ అని చెప్పి లెగ్గొట్టాడనమాట. ఎన్ని నిమిషాలు ఉంది ఇంకా శివ?
Ten minutes.
Ten మినిట్సా? Okay,
ఇంకో సెవెన్ మినిట్స్.
సెవెన్ మినిట్స్ ఉందా? చూడండి టైం చూడండి కరెక్ట్గా
Eleven eleven fifty nine.
కరెక్ట్గా ట్వెల్వ్ అవడానికి వన్ మినిట్ ఉందండి. కరెక్ట్గా ట్వెల్వ్ అండి. మాట్లాడుకో, ట్వెల్వ్ అండి, మాట్లాడుకో. తృప్తి తృప్తి లోపలికి వెళ్దాం. Birthday to you, happy birthday Sai.
ఏమైంది ఎందుకు
Time twelve అయింది.
ఇప్పుడు? ఎందుకు మార్నింగ్ చెప్పొచ్చుగా, వీడియో తీస్తున్నావేంటి?
వీడియో తీస్తాను.
పడుకోండి బావా, నువ్వు కూడా పడుకోలేదా?
నీకోసం కష్టపడి ఇప్పుడు దాకా మెలకువ ఉండి నేను లెగ్గొట్టి పడుకున్నావాడిని.
హాయ్ అండి, ఇవాళ నా birthday vlog అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాను. birthday వ్లాగే కాదు, ఈసారి నుంచి వ్లాగ్ షూట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ బర్త్డేకి గట్టిగా ఫిక్స్ అయ్యారనమాట. చూద్దాం ఏం జరుగుద్దా. రాత్రి ట్వెల్వ్ కి మా శివ మా బావ నన్ను విష్ చేశారు కదా, మా సిరి అప్పుడు లెగలేదనమాట. అంటే అది మా బావ లేపారంట, కానీ అది లేగలేదు. వీడు మాత్రం మెలకుగా ఉండి విష్ చేశాడు. మా సిరి పొద్దున్న విష్ చేసింది, కానీ ఇప్పుడు ఇప్పుడు పాపం నా కోసం చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. మా సేవ కూడా చేస్తున్నాడు. ఈ ఏంటంటే స్కూల్కి మానడానికి కాకా పడుతున్నాడు అనమాట. మరి స్కూల్కి వెళ్తారో మానేస్తారో ఇంకా తెలీదు.
నేను స్కూల్కి వెళ్ళాను.
వెళ్ళిపో అమ్మా, ఇప్పుడు వెళ్ళిపో. అలాగే అలాగే. మా సిరి అయితే మొత్తం ఆల్రెడీ నేను తుడిచేస్తాను అనుకోండి, మోప్ అయితే పెడుతుంది అనమాట. ఓ పక్కన మా బావ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు. తలస్నానం అయితే చేస్తాను. ఈ లోపల మా అమ్మ మా నాన్న కాల్ చేసి విషెస్ చెప్తున్నారు అనమాట, హ్యాపీ బర్త్డే అనేసి. బాగానే గుర్తుంది, నేను ఏమీ చెప్పలేదు, పండగల్లో మాట్లాడుకున్నాం కానీ ఒక్కొక్కసారి మర్చిపోతారు, కానీ బాగానే గుర్తుంది. మా నాన్న వర్క్ వెళ్తున్నారు అనేసి కాల్ చేసి చెప్పారనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ముగ్గురు అయితే మెసేజ్ చేశారండి. ఇప్పుడు దగ్గర దగ్గర సెవెన్ థర్టీ అయింది. సో ఇప్పుడు సేమియా అయితే పెట్టాను, కుక్ అవుతుంది. ఈ లోపల నేను హెయిర్ డ్రై చేసుకుని ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకోవాలి. సెలబ్రిటీ స్టైల్లో శారీ డ్రాప్ చేస్తుంది నాకు. ఇక్కడ ఇలా రెండు కుర్చీల కింద రావాలంటే తెగ ట్రై చేస్తుంది. అవి వచ్చినా ఆగవే మనకి, అలాగేదో ఫోటోషూట్ కాసేపు పెడతారు అంతే. మొత్తం మీద కుర్చీలు అయితే పెట్టేసింది.
ఈ శారీ మీకు గుర్తుందండి, మా తమ్ముడు రాఖీ పండగ పెట్టాడు కదా, జంగారెడ్డి కూడా వెళ్ళి మేము రాఖీ కట్టాం కదా, అప్పుడు మా తమ్ముడు ఇచ్చిన శారీ అనమాట. దీని మీదకి ఇలాగా మగ్గ వర్క్ బ్లౌజ్ అయితే చేయించుకున్నాను. ఇది నా నా సెలక్షన్ కాదులే, మన ఫాలోవరే. ఆ అమ్మాయి నాకు చాలా ప్రేమతో చేసి పంపించింది. మీకు చెప్తాను ఎవరు ఏంటన్నది క్లియర్గా చూపిస్తాను కాసేపు ఉన్నాక. చాలా ఇంకా లేట్ అయిపోతుంది.
రెడీ అయిపోయాను. అలాగే మా మావయ్య గారికి వంట కూడా చేస్తాను. సేమియా ఇయర్ ఎక్కువగా చేయలేదండి, కొంచెమే చేశాను. అమ్మ వాళ్ళకి కూడా పట్టుకెళ్తలేదు. దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను.
మా బావ నన్ను ఇప్పుడే బ్లెస్ చేశాడు అనమాట. ఇంకో నక్షత్రం ఏ పడిపోయినాయి ఏంటి, ఏమని బ్లెస్ చేసావు? నెక్స్ట్ ఇయర్ నాకు కొట్టాలని చేస్తావా?
చేయించేద్దాం ఉంటా. హ్యాపీ బర్త్డే టు
చూడండి ఫ్రెండ్స్, వేడి వేడిగా ఉన్న సేమియా పెట్టేస్తున్నాను. నేను ఇప్పుడే కదా పుట్టాను, జస్ట్ ఇప్పుడే.
ఇప్పుడే పుట్టావు, ఇప్పుడు జస్ట్
ఓదాలని కామన్ సెన్స్ లేదా?
ఊదేసుకో నాకు అంటున్నావు కదా, పట్టుకో తిని పాలు పురుగు తాగి.
Happy birthday.
తినిపించో ఈరోజే కదా, రోజు ఎలాగ తినిపించో.
రోజులు ఏం అయిపోతుంది.
ఎవరు మీ
Happy birthday to you Siri mummy, Shiva mummy.
దాసేవా
అడ్డంగా వెళ్ళిపోయేవారు వాళ్ళకి.
ఇదిగాను
Cute babies, cute babies, cute Shivas.
మా పిల్లలు ఫుల్ హడావిడి చేసేస్తున్నారు.
ఇది మమ్మేసి ముగ్గిదే కాదు, మా తమ్ముడేసిన ముగ్గు. నేనే నేనేసా నేనే
సరే సరే, పొద్దున్న సరిగా వేయలేదురా, నువ్వేసావు కంగారులో.
నేనేసా కాదు, ముందు
శివ కప్పయ్యమ్మా.
ఇదైతే
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం తెలుసా?
తెలీదు తెలీదు.
తెలీదా? వీళ్ళకైతే చెప్ప
కాకినాడ కాకినాడ
కాకినాడ అని తెలుసు, ఎక్కడికి అనేది వీళ్ళకి తెలియదు అనమాట.
టెంపుల్ కి
సస్పెన్స్, మీకు కూడా సస్పెన్స్. రండి, ఎదురొస్తున్నాను. సిరి, శివ, ఎక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు?
కాకినాడ టెంపుల్, కాకినాడ టెంపుల్,
మీకు టెంపుల్ ఒకటే తెలుసు, ఇంకో ప్లేస్ కూడా వెళ్తున్నాం, మీకు తెలీదు.
కాకినాడ.
సర్ప్రైజ్, మీకు కూడా సర్ప్రైజ్.
చెప్పమ్మా, చెప్పు
డాడీయే నాకు ఇందాక చెప్పాడు,
డాడీ, చెప్పు డాడీ, డాడీ చెప్పు డాడీ, డాడీ చెప్పు
డాడీకి కూడా తెలియదు. మీకు సర్ప్రైజ్, చూస్తూ ఉండండి వీడియో, ఓకేనా?
ముద్దు డాడీ.
ఎంతో ఇష్టమైన బాబా టెంపుల్ తో నా birthday స్టార్ట్ అయిందండి. బలభద్రపురం సాయిబాబా టెంపుల్ అనమాట ఇది. మా బావ నాకు ప్లాన్స్ ఏం ముందు చెప్పలేదండి. బాబా టెంపుల్ కి వెళ్తే నా బర్త్డేకి ఖచ్చితంగా పాలకోవ తీసుకుంటాము, అసలు వెళ్తామని నాకే తెలియదు, అందుకే పాలకోవ తీసుకోలేదు చెప్పారనమాట.
పొద్దు
ఇలా కోరంగి వెళ్తామనేసి. కోరంగి పేరు వినడమే తప్ప అసలు ఆ ప్లేసెస్ ఎలా ఉంటాయి కూడా నాకు తెలియదు. మా బావ ఇప్పటి నుంచి అనుకుంటున్నారంట, సో పిల్లలు తీసుకుని వెళ్దాం అనేసి. స్కూల్ కూడా వాళ్ళకి కూడా తెలియదండి, అప్పటి వరకు స్కూల్కి వెళ్తారు అనుకున్నారు. పొద్దున్న అప్పటికప్పుడు స్కూల్ మానిపించేసాము. ఇంకా కోరంగి అయితే తీసుకెళ్ళాం. కోరంగి దగ్గరలో ఇలా ఫుడ్ తిన్నాం అనమాట. పిల్లలకి సేమియా కొంచెం పెట్టాను కానీ పొద్దున్న నుంచి మేము ఏం తినలేదు.
అసలు నేను
బర్త్డేకి ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇంకా ఫెస్టివల్లో చాలా తిరిగాం కదా, ఇంటి దగ్గర నార్మల్ గా అయిపోద్దిలే అనుకున్నా. కానీ ఇయర్ మా బావ చాలా బాగా ప్లాన్ చేశారు. ఎప్పుడు కూడా ట్వెల్వ్ కి విష్ చేయరండి, చాలా తక్కువ నన్ను ట్వెల్వ్ కి లేపి విష్ చేయడం. అలాంటిది విష్ చేయడం ఒక గ్రేట్ అయితే మళ్ళీ వీడియో కూడా తీశారు. నేను స్టార్టింగ్ లో యాడ్ చేశాను కదా క్లిప్స్, నాకు అస్సలు తెలియదు అనమాట తను వీడియో తీసినట్టు.
ఫారెస్ట్ దాంట్లో డిఫరెంట్ యానిమల్స్ ఉంటే ఎక్కడికి వెళ్ళలేదు.
ఆగు. ఈ యానిమల్స్ అన్నీ ఉంటాయని చెప్తున్నారు, చూద్దాం. సిరి నిజంగా నాకు కొత్త ఏం చేస్తావే?
అమ్మ పరిగెత్తేస్తాను.
మనకన్నా మనల్ని మించిన యానిమల్స్ ఎక్కడ ఉంటాయే, మనమే పెద్ద యానిమల్స్.
లోపలికి ఎంటర్ అవ్వడానికి పెద్దవాళ్ళకైతే సెవెంటీ రూపీస్, ట్వెల్వ్ ఇయర్స్ లో పిల్లలకైతే ఫిఫ్టీ రూపీస్ ఎంట్రన్స్ టికెట్ అండి. నలుగురు టికెట్స్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అయిపోయాము.
నిజంగా
నిజంగా మన చుట్టుపక్కల ఎన్ని అందాలు ఉన్నాయా అనిపిస్తుంది అనమాట. ఈ మధ్య ఒక్కొక్కటి వెళ్తుంటేనే చాలా బాగుందండి. నేను ఇక్కడ వీడియోస్ లో కూడా ఈ కోరంగి ఇప్పుడు చూడలేదు. ఆర్ఎక్స్ హండ్రెడ్ మూవీ మాత్రం చూసాను. అక్కడ ఈ ప్లేస్ ఒక సాంగ్ లో మొత్తం ఇవన్నీ కవర్ చేశారు కదా, అది మాత్రం చూసాను. కానీ అంతా కూడా అంత క్లియర్ గా చూడలేదు. మా బావ ఎప్పటి నుంచో అనుకుంటున్నారంట, ఫైనల్లీ ఈ డే అయితే ప్లాన్ చేశారు. నాకు చాలా సర్ప్రైజ్ ఇచ్చారనమాట.
కోరంగి వచ్చాం
కోరంగి వచ్చాం.
బాబాయ్, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా కోరంగి వస్తే మాత్రం చి మీరు ఎప్పుడైనా కోరంగి వచ్చారో లేదో కామెంట్ చేయండి. ఇలాంటివి చూస్తే ఎడ్ల బండి లెక్కాలంటే
బాబు ఎద్దుల బండి మీద తీసుకెళ్తున్నారు అన్నాడండి.
ఇక్కడ ఫుడ్ కూడా అవైలబుల్ గానే ఉందండి. ఇప్పుడైతే బోటింగ్ ప్లేస్ కి వెళ్ళిపోయాం. ఫస్ట్ బోటింగ్ పాయింట్ కి వెళ్ళి అక్కడ హండ్రెడ్ రూపీస్ అండ్ ఒక్కొక్కరికి టికెట్, ఫోర్ మెంబర్స్ కి ఫోర్ హండ్రెడ్ అయిందనమాట. ఇక్కడ మా బావ టికెట్స్ అయితే తీసుకున్నారు. బోటింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అక్కడ వ్యూ అనమాట ఇది. అక్కడ ట్వెల్వ్ మెంబర్స్ ఉండాలంట బోట్ ఎక్కడానికి. అందరూ వచ్చాక బోట్ అయితే స్టార్ట్ అవుద్ది. బావా అందంగా ఉంటది కోరంగి అన్నాడు, కానీ ఇంత అద్భుతంగా ఉంటది అనుకోలేదండి. ఇప్పుడు ఇటు సైడ్ ఒక అడవి, ఇటు సైడ్ ఒక అడవి ఉంది కదా, మధ్యలో మనం ఈ బోట్ లో ప్రయాణం చేస్తామన్నమాట. జీవితంలో ఒక్కసారైనా అండి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారైనా సరే ఈ ఎక్స్పీరియన్స్ అందరూ చెయ్యాలి. ఎంత అద్భుతంగా ఉందో తెలుసా.
మేము స్లో బోట్ కి టికెట్స్ తీసుకున్నామండి. ఇక్కడ స్పీడ్ బోట్ కూడా ఉందన్నమాట. అది మనకి ఒక పర్సన్ కి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అన్నారు. అమౌంట్ కోసం కాదు, ఒక్క టెన్ మినిట్స్ లో వెనక్కి తీసుకొచ్చేస్తారంట. ఈ స్లో బోట్ మనకి థర్టీ మినిట్స్ జర్నీ ఉంటుందంట. ఎంతసేపు మనం వెళ్తే అంత హ్యాపీగా ఉంటది కదా. నేను స్లో బోటే తీసుకోమన్నాను. రాజమండ్రి బోటింగ్ అయితే ఎక్కామండి, కానీ దానికన్నా ఈ బోటింగ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగా అనిపించింది. చాలా ఎక్కువసేపు కూడా మంచి థ్రిల్లింగ్ గా ఉందనమాట. ఇంకా బోట్ అయితే స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉంది. ఈ లోపు మేము కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. నేను స్పీడ్ బోట్ అని చెప్పాను కదా, ఇదనమాట. వామ్మో పడిపోతారేమో అని భయం వేస్తుంది, అంత అలా ఉంది. కానీ కొంచెం కిక్ వస్తుందంట. మా బావ అది ఎక్కువ ఉండాల్సింది అంటున్నారు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దాంలే అన్న.
శివకి
ఎన్ని కొన్నా ఎన్ని చేసినా తక్కువే అండి. ఇంకా అది కావాలి ఇది కావాలంటాడు. మా సిరి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. అబ్బా ఏముందండి అసలు, ఆ బోట్ వెనక్కి తిప్పేస్తుంటే అబ్బా ఇంకో వన్ అవర్ అన్నా ఉంటే బాగుంది అనిపించింది. కానీ టైం అయిపోతుంది.
లెక్కగలడా మీ పుట్ట లెక్కగలడా?
ఇది వుడెన్ బ్రిడ్జ్ అండి. ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అవసరం అనమాట. కానీ ఒకే ఒక మైనస్ ఏంటంటే ఈ బ్రిడ్జ్ దగ్గర మనం ఎంత దూరం నడుచుకుని వెళ్తున్న దోమలండి, ఇంకా పట్టుకు చంపేస్తున్నాయి అనమాట.
తిరిగేసి
వచ్చేటప్పుడు ఇంకా ఇందా చూపించాను కదా ఫుడ్ కౌంటర్స్ దగ్గర రెండు చికెన్ బిర్యానీ తీసుకు తిన్నాము. ఇది మట్లపల్లి మహాలక్ష్మి టెంపుల్ అంటండి. మేము బ్యాక్ వచ్చేసేటప్పుడు వీడియో అనమాట. మేము ఆల్రెడీ నాన్ వెజ్ తినేసామని టెంపుల్ కి వెళ్ళలేదు, ఎప్పుడైనా వెళ్ళాలి. ఇంక ఇంటికైతే వచ్చేసి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను.
గాడ్ ప్రామిస్
చెప్తున్నా ఆ రోజు నాకు మూవీకి వెళ్ళే ఇంట్రెస్టే లేదనమాట. సో మేము వచ్చేసాక ఒకరితో ఒక విషయం గురించి ఆర్గ్యూ చేస్తున్నాను అనమాట. మా బావ నాకు తెలియకుండా ఈ టికెట్స్ అయితే బుక్ చేసేసారు. ఇంకేం చేస్తాం, మూవీకి అయితే వెళ్ళాం. కానీ ఒక్క ముక్క నేను మూవీ అయితే చూస్తే ఒట్టండి. అనగనగా ఒక రాజు మూవీ అనమాట ఇది. బానే ఉంది కానీ ఒకే ఒక లోటండి. ఎవ్రీ ఇయర్ ఫస్ట్ అమ్మ నాన్న బ్లెస్ చేస్తారు, కానీ ఈ ఇయర్ అమ్మ వాళ్ళు అక్షంతలు వేయకూడదు అన్నారని వాళ్ళ ఇంటికి వెళ్ళలేదనమాట. కానీ నన్ను ఎలా అన్నా చూడాలని మా ఇంటికి వచ్చారంట. మేము ఈ మూవీకి వెళ్తామని తెలియక ఈ మూవీలో ఉండగా కాల్ చేశారు. సర్లే అనేసి మూవీ అయ్యాక వెళ్ళాము. అమ్మ నా కోసం ఇది చేసిందంట.
స్పెషల్ అంటే నీ నువ్వు చేయగలిగితే అట్లా స్పెషల్.
ఇదంతా నాకే.
మనం ఎవరి లైఫ్లోకి స్పెషల్ కాకపోవచ్చండి, కానీ అమ్మా నాన్న లైఫ్లకి మనం మాత్రమే స్పెషల్. లవ్ అయినా మన కోపమైనా మన ఎవ్రీ ఫీలింగ్స్ కూడా మన అమ్మ నాన్న, మన పిల్లలు, మన హస్బెండ్ మీద మాత్రమే చూపించాలండి. సో ఎవరి నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఎక్స్పెక్ట్ చేయడం వల్ల అక్కలేని ఆర్గ్యూలు అయితే పెట్టుకున్నాను ఇందాక నేను. పొద్దున ఆయన కేక్ అంటే మళ్ళీ కేక్ కూడా తీసుకొచ్చాడు మా బావ. చిన్న కేకే కదా చిన్న కేకే కదా అనేసి కేక్ అయితే కట్ చేసాము. ఇంక ఇంటికైతే వస్తాము. అదే ఇంటికి అంటే మా ఇంటికి. మా బావ ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చారనమాట. ఇది పూర్తిగా సర్ప్రైజ్ అని నేను చెప్పలేదులే, కానీ నేను కొంచెం గెస్ చేశాను. కానీ నాకు సర్ప్రైజే, నాకు బాగా ఇష్టమైందో మా బావ నాకు ఇచ్చాడు. అసలు ఏమై ఉంటుందో గెస్ చేయండి.
ఇయర్ మాత్రం మా బావ నాకు సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ ఇస్తూనే ఉన్నాడు బర్త్డే ముందు రోజు నుంచి కూడాను. అంటే నాకు ఒకటి అర్థమైందండి, లైఫ్ లో ఏది కూడా మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. జస్ట్ అలా నార్మల్ కూల్ గా ఉండాలి, స్పెషల్ డే అయినా సరే అన్ని వాటంతట అవే జరిగితేనే హ్యాపీ అనిపిస్తుంది. ఈ గిఫ్ట్ మాత్రం ఏంటనుకుంటున్నారు, నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది, అది ప్యాక్ చేయించలేదే, నేను ప్యాక్ చేయించి తీసుకొస్తాను అంటున్నాడు అనమాట. ఇంకా నాకు చెప్పేసాక ప్యాకింగ్ ఎందుకండి బాబు అంటే ఆవిడ మళ్ళీ ఇచ్చారనమాట. సో ఇలానే ఉంది అని ఫీల్ అవ్వకు అని చెప్పి ఇచ్చారు. అక్కడ నేను ప్యాక్ చేయించలేదని చూడలేదు, కానీ నా ఇష్టానికి ఇంత వాల్యూ ఇచ్చారా అనిపించింది. సో గిఫ్ట్ ఏంటి అంటే,
మరి ఆ ఫోటో ఏంటో చూడాలనుకుంటున్నారా? బాగుందా బాగాలేదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే ఇది అసలు అనుకోకుండా తీసుకున్న పిక్ అనమాట. మేము లాస్ట్ పండగ అయిపోయాక సండే రోజున వెళ్ళాము, మూవీకి వెళ్ళాం మూవీకి వెళ్ళాం అనమాట. అప్పుడు ఆ థియేటర్ దగ్గర మా బావ చేతి టికెట్ కూడా ఉంటుందని మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ఫోటోలో సరదాగా జస్ట్ టికెట్స్ తీసుకుని తను అలా నుంచుంటే పక్కనే నుంచున్నా అంతే. అది మా పాప సరదాగా పిక్ నొక్కింది అనమాట. అనుకోకుండా ఈ పిక్ చాలా బాగా వచ్చింది. పండగ మొత్తంలో అనుకుని తీసుకున్న పిక్స్ కన్నా అనుకోకుండా తీసుకునే పిక్ బాగా నచ్చింది అనమాట. దీన్నే నేను బాగుందన్నాను అనేసి మా బావ ఇలా ఫ్రేమ్గా చేయించారు. నాకైతే బాగా నచ్చింది. ఎక్కడ పెడితే బాగుంటుంది అంటారో చూడాలి. సో నా బర్త్డే మాత్రం ఇలా జరిగిందనమాట. మరి చెప్పండి హ్యాపీ బర్త్డే అనేసి చెప్పేశారు కదా, thank you so much. ఆ వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఓకేనా, బాయ్.
ఇప్పటి వరకు మీరు చూసిన సెలబ్రేషన్స్ ఒక కొంత అయితే ఇదో కొంత అనమాట. నా మేనకోళ్ళు, మా అనిత, మా పిల్లలు, మా అమ్మ, మా నాన్న, మా బావ వీళ్ళందరూ నా బర్త్డేకి విష్ చేసిన విష్ అయిపోయినా మా మేనకోళ్ళు మాత్రం ఒక వన్ వీక్ ముందు నుంచి మొదలు పెట్టేద్దండి. అత్త నీ బర్త్డే వచ్చేస్తుంది, ఏం కొనుక్కున్నావు అత్త, చీర కొనుక్కున్నావా, డ్రెస్ కొనుక్కున్నావా, మ్యాచింగ్ గాజులు కొనుక్కున్నావా, ఎక్కడికి వెళ్తున్నావు, నీకేం ఏజ్ అయిపోతలేదులే, నువ్వు సెలబ్రేట్ చేసుకోవచ్చు అది ఇది అంటూనే ఉంటది. నా బర్త్డే కోసం అంతలా వెయిట్ చేస్తుందండి. ఎవ్రీ బర్త్డేకి దాన్ని ఫస్ట్ విష్ అయితే ఉంటది. ఇలానే లైఫ్ లాంగ్ తనది ఫస్ట్ విష్ అవ్వాలని నేను కోరుకోను, ఎందుకంటే తనకి రెస్పాన్సిబిలిటీస్ లైఫ్ లో పెరుగుతాయి కాబట్టి. కానీ మా ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ ఇలానే ఉండాలి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరు కూడా కోరుకోండి. అంటే నేను నాకు నేను ఓపెన్ గా మాట్లాడతానంటే ఇంకా దీని దగ్గరే అనమాట, నాకు చాలా ఇష్టం. Second thank you so much అంత, and thank you so much బావా, thank you so much అమ్మా నాన్న, thank you so much Siri Shiva. And మీకు కూడా అండి వీడియో చూసే వాళ్ళకి నా బర్త్డే జనవరి ట్వంటీ టూ అని చెప్పాను. ఆ రోజు నేను ఏ పోస్ట్ పెట్టకపోయినా చాలా మంది నాకు విషెస్ చేశారు.